వర్గీకరణ చెప్పి రజకులకు వార్డు మెంబర్లు కావాలని చెప్పేసి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలని చెప్పేసి మనం ఆల్రెడీ ఈ సంఘంగా హైకోర్టులో వేయటం కూడా జరిగింది. ఒకవేళ దేవుడి దయవల్ల అవకాశం వచ్చి ఇంప్లిమెంట్ అవుతే మనకు బీసీలకు కూడా అన్ని కులాలతో పాటు పోటీ పడి ఇతర రాజకీయ పార్టీలతో పోటీ పడి పనిచేసే పరిస్థితి వస్తుంది.
రమణ.
మనం కూడా రాజకీయ నాయకులతో అడగాల, మాలో మా వాటా ఎంత అని అడగాల, మాకు ఎప్పుడు రాజకీయంగా అవకాశం కల్పిస్తారు, మేము ఎప్పుడు ఇస్త్రీ బట్టలు చేసుకుంటా మీకు తెల్ల చొక్కాల మీద ఇస్త్రీ మార్గాలు లేకుండా మేము చూడటమేనా, మరి మా భవిష్యత్తులో మారేది లేదా, మా బిడ్డలు ఎప్పుడు మీ మీ దగ్గర ఎట్టి చాకరీ చేసుకుంటూ బ్రతకడమేనా? ఆనాడు సాకలు ఐలమ్మ చెప్పింది, భూమి కోసం ముక్తి కోసం వెట్టి చాకరీ విముక్తి కోసం పనిచేయాలంటుంది. భూమి ఎవరి కోసం? రజకులకు భూమి కావాలి, ఒక్క సెట్టు భూమి లేని పరిస్థితి ఉంది. అయ్యా కలెక్టర్ గారు ఒక పది గుంటల స్థలం ఇవ్వండి, మేము మేము ఒక కార్యక్రమం చేస్తున్నాం, దానికి మండల స్థాయిలో ఇవ్వండి, ఒక ఐలమ్మ విగ్రహం పెట్టుకుంటాం, ఒక షెడ్ వేసుకుంటాం, అక్కడ ఏదైనా కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం అందరం చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించిన ఫార్మేట్ అవన్నీ ఇద్దామంటే సార్ గారు తీసుకోలేదు. మరలా దాన్ని ప్రయత్నం చేసేసి ఇచ్చి ఖచ్చితంగా ప్రతి మట్టి కోటల్లో పది గుంటల స్థలం ఇచ్చేటట్టు ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు కావాల్సిన దోబి మోడర్న్ దోబికి సంబంధించిన అంశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఆ ప్రాజెక్ట్ రూపంలో మీరు ఇచ్చే పదిహేను వేలు చాలు, పది లక్షల రూపాయలు అయితేనే ఒక గ్రూప్ సరిపోద్ది. ఆ పది లక్షల రూపాయలు మీరు చేయాలని చెప్పేసి మనం పోరాటం చేసే దాంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రానున్న కాలంలో ఏ కార్యక్రమం చేసినా మీరందరూ ఇదే ఐక్యతతో పనిచేసి మీరు వచ్చిన వాళ్ళందరికీ ఎటువంటి అనుమానాలు ఉన్నా ఈ కార్యక్రమంలో ఒక్కొక్కరుగా ఒక మండలం నుంచి మాట్లాడే అవకాశం ఉంటుంది. నాతో పాటు ఈ రజక వృత్తాల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ముసలయ్య గారు వచ్చారు. వారు మనకు ఉన్న జీవోలు, వాటి హక్కులు, వాటి విషయం మీద మాట్లాడతారు. ఎటువంటి అంశాల మీద మనం మాట్లాడాలా, మనకి ఎటువంటి రైట్స్ ఉన్నాయనే విషయం చెప్తారు. కాబట్టి రెండు నిమిషాలు వారు కూడా ఉపన్యాసాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్కరి తర్వాత మాట్లాడు. అక్కడ ఇవ్వలేరు, ఏడేళ్ళు మొత్తం.